శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 6వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతా ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ముఖ్యమైన పనులు కొన్ని మీరు వాయిదా వేస్తారు. రేపటి రోజున శ్రమ అధికంగా పెరగబోతోంది. ఆలయాలను సందర్శించే ఆలోచన చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో కొన్ని గందరగోళ పరిస్థితులు ఏర్పడవచ్చు. రేపటి రోజున ప్రయాణాలలో కొన్ని అవాంతరాలు కూడా ఎదురవుతాయి. మేషరాశి వారికి మీరు చేసే ప్రయత్నాలు కొన్ని ఫలిస్తాయి. ఒక శుభవార్త మీలో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపుతుంది. ఆనందకరమైనటువంటి వేడుకలలో మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. చుట్టుపక్కల వారి ప్రోత్సాహం మీకు మద్దతుగా మారుతుంది. మీ కృషి గౌరవం అనేది పెంచుతుంది. మేషరాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. దీంతో మీరు చాలా సంతోషంగా మారుతారు. కుటుంబం, స్నేహితులతో సరదాగా గడుపుతారు. చిన్నపిల్లలు ఏదైనా అభ్యర్థించవచ్చు. మీ వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు వచ్చే అవకాశం ఉండబోతోంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధిస్తారు. మరోవైపు విహారయాత్రలకు కూడా ఈ మేషరాశి వారు ప్లాన్ చేసుకోవచ్చు కూడా. మీ కుటుంబ జీవితం సంతోషంగానే మారుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున వృత్తి ఉద్యోగాలలో మీ సలహాలు, సూచనలకు విలువ బాగా పెరుగుతుంది. వ్యాపారాలలో లాభాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాలలో కార్యసిద్ధి కలుగుతుంది. సన్నిహితులకు అవసర సమయాలలో మీకు బాగా సహాయపడతారు. ఆదాయం సంతృప్తికరంగా మారుతుంది. బంధుమిత్రులతో ఒక శుభకార్యంలో మీరు పాల్గొంటారు. 1, 2 మొండి బాకీలను పట్టుదలగా మీరు రేపటి రోజున వసూలు చేస్తారు. రేపటి రోజున వివాహ ప్రయత్నాలు శుభప్రదంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం కనబడుతోంది. వ్యాపారంలో కూడా పురోగతి లభిస్తుంది. మేషరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.